నమస్తే అండి. ఇప్పుడు మీరు చూస్తున్న కూడా అయితే ప్రస్తుతం పొదుగులో ఉంది. ఇది పొదిగేసి కూడా ఇప్పటికీ టెన్ డేస్ అవుతుంది. ఇంకో లెవెన్ డేస్లో ఇది పిల్లలైతే చేస్తుంది. మొత్తం పదిహేను గుడ్లు వేసినాం దీనికి. ఇది మీకు ఫెదర్ లాస్ అన్నట్టు కనపడుతుంది కదా, ఇది ఇది లాస్ట్ టైం అయితే పొదుగుడు పట్టలేదు అనమాట ఇది. అందుకని కంటిన్యూగా పుంజులు దొక్కేసరికి ఫెదర్ అయితే లాస్ అయింది. ఇది కడక్నాథ్ క్రాస్ క్రాస్ అంటే కడక్నాథ్తో క్రాస్ అయిన పుంజుతో క్రాస్ అయిన పెట్ట అనమాట ఇది. అందుకే మీకు ఆ స్కిన్ కూడా బ్లాక్ కలర్లో కనపడుతుంది చూడండి. స్కిన్ కానీ తలపైన జుట్టు కూడా బ్లాక్లో కనపడుతుంది కదా. దీంతో పాటు ఇంకో కొడుకుని పొదిగేసినాము, అదైతే మొత్తం ప్యూర్ బ్లాక్లో ఉంటుంది. చూడండి కదా, కడక్నాథ్ కోడిలాగా ఉంటుంది. అందుకే ఇది ఒక్కొక్కసారి పొదుగుడు పట్టదు అనమాట. ఇదే అనమాట దీనికి వేసిన గుడ్లు. ఇది కోడి లేనప్పుడు తీసినవి బయటికి వెళ్ళినప్పుడు. ఇవి మూడు రకాల గుడ్లు ఉన్నాయి ఇందులో చూడండి. అంటే మూడేమో పెద్ద సైజులోనే కడక్నాథ్వి, మిగతావి వేరే కోళ్ళు రెండు కూడా. ఇది ఇంకో కోడి ఇదే అనమాట. ఇది కడక్నాథ్ క్రాస్ బ్రీడ్ అనమాట. అంటే పెట్టనేమో నాటుకోడి, ఆ పుంజు వచ్చేసి కడక్నాథ్ అనమాట. దాని నుంచి వచ్చిన బ్రీడ్ అనమాట ఇది. ఇది అది రెండు ఒకేసారి పొదిగేసినాము చూడండి. ఇది చూడడానికి అయితే మొత్తం కడక్నాథ్ కోడిలాగా ఉంటుంది, ప్యూర్ బ్లాక్లో. ఈ కడక్నాథ్ కోళ్ళు చాలా మటుకు అయితే పొదుగు పట్టాయి. అందుకే ఈ కోళ్ళు కూడా ఒక్కొక్కసారి పొదుగు పడతలేవు. ఇది పడుతుంది ఇప్పుడు ప్రతిసారి పొదుగు పడుతుంది. ఇది నాలుగోసారి అనమాట ఇది పొదుగు పట్టడం, పిల్లలు చేయడం. పిల్లలు కూడా మంచిగానే చేస్తుంది, కాకపోతే కొంచెం సేఫ్గా చూసుకోదు పిల్లల్ని, కొంచెం నెగ్లెక్ట్ చేస్తుంది.
పిల్లలు వచ్చిన తర్వాత అయితే మళ్ళీ చూపిస్తాను మీకు నేను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.